మరణించిన తర్వాత కూడా జీవించిన వ్యక్తి శ్యామ ప్రసాద్ ముఖర్జీ అని బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధుకర్ జి అన్నారు. జనసంఘ వ్యవస్థాపకులు శ్యామ ప్రసాద్ ముఖర్జీ బలిదాన దివస్ను పురస్కరించుకొని బిజెపి శ్రేణులు ఆయనకు ఘన నివాళులర్పించారు. భారతీయ జనతా పార్టీ నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్ల మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ ఆధ్వర్యంలో వన్ టౌన్లోని ఆంజనేయ వాగు సెంటర్ వద్ద శ్యామప్రసాద్ ముఖర్జీ వర్ధంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధుకర్ జి, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, పార్టీ నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్, అవ్వరు బుల్లబ్బాయి, కునుకు రాజశేఖర్ తదితరులు పాల్గొని దివంగత శ్యామ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మధుకర్ జి, అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ శ్యామప్రసాద్ ముఖర్జీ గొప్ప రాజనీతిజ్ఞుడని ప్రశంసించారు. దేశ హితం కోసం బలిదానం చేసిన శ్యామప్రసాద్ ముఖర్జీ మరణం తర్వాత కూడా జీవించే ఉన్నారని తెలిపారు. ముప్పై మూడేళ్ల పిన్న వయసులోనే కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసిన విద్యావేత్త అని కొనియాడారు. నెహ్రూ మంత్రివర్గంలో పనిచేసిన కాశ్మీర్ విషయంలో విభేదించి ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు కోరుతూ ఆందోళన సాగించారని తెలిపారు. కాశ్మీర్ కోసం జైలు జీవితాన్ని అనుభవించి అనారోగ్యానికి గురై దేశహితం కోసం అసువులు బాసారని నివాళులర్పించారు. శ్యామప్రసాద్ ముఖర్జీ స్ఫూర్తి నేటి యువతకు ఆదర్శప్రాయమని స్పష్టం చేశారు. శ్యామ్ ముఖర్జీకి నివాళులు అర్పించిన వారిలో బీజేపీ నాయకులు పేరం సత్యనారాయణ, బెవర మురళీకృష్ణ, పోతిన బేసు కంఠేశ్వరుడు, పైలా సురేష్, అనుపోజు దుర్గాప్రసాద్, మారడాన జేజుబాబు, కొత్తపేట మండల అధ్యక్షుడు సాయి ప్రసాద్, నలభై ఏడవ డివిజన్ ఎస్సీ మహిళ అకారపు విజయకుమారి, యాభై ఒకటవ డివిజన్ ప్రధాన కార్యదర్శి పెద్దోడు శివరాత్రి శ్రీను, బి శంకర్, ఈ హను ఈ హనుమంతరావు, సిహెచ్ పాపారావు, గూడెల రామారావు, యలగందుల వీరభద్రం, కొరగంజి మాధవ తదితరులు ఉన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! అమర్ రహే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, అమర్ రహే శ్యామ్ ప్రసాద్.
అమర్ రహే శ్యామా ప్రసాద్ ముఖర్జీ, అమర్ రహే శ్యామా ప్రసాద్ ముఖర్జీ. దేశం కోసం బలిదానం అయిపోయిన శ్యామా ప్రసాద్ ముఖర్జీ. కాశ్మీర్ దేశంలో అంతర్భాగం పోరాట
ఒక శబ్దం చెప్తుంటారు, కొద్దిమంది మరణించే వరకు జీవించి ఉంటారని. కానీ మరణం తర్వాత కూడా జీవించిన వ్యక్తి శ్యామా ప్రసాద్ ముఖర్జీ. భారతదేశానికి స్వాతంత్రం రావడానికి అనేక వేలాది మంది బలిదానం అయితే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక దేశ హితము కోసము బలిదానమైన మొదటి వ్యక్తి ఎవరై ఉన్నారంటే అది శ్యామా ప్రసాద్ ముఖర్జీ మాత్రమే. నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో అంతర్భాగమైన కాశ్మీర్ విషయంలో ఆ రోజు నుండి ప్రభుత్వం యొక్క కొన్ని తప్పుడు విధానాల కారణంగా, కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి ఇచ్చిన కారణంగా ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, రెండు ప్రధానమంత్రులు, రెండు జెండాలు ఏదైతున్నాయో ఇది దేశానికి రాబోయే రోజుల్లో ప్రమాదం అని గ్రహించిన మొదటి వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ. దానికోసము వారు ఒక ఉద్యమాన్ని చేపట్టారు. ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో నిషాన్ దో విధాన్ నై చలేగా నై చలేగా అంటూ ఆ రోజున చలో కాశ్మీర్ పిలిపించి కాశ్మీర్కి వెళ్ళడం జరుగుతుంది. ఆ రోజున కాశ్మీర్ యొక్క ప్రభుత్వం ఏదైతుందో ఆ ప్రభుత్వం వారిని అక్కడ కాశ్మీర్లో అరెస్ట్ చేసి జైల్లో నలభై రోజుల పాటు బంధించి అతనికి కావాల్సిన వైద్యం చేయకుండా వారు పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే ఎమ్మెల్యేగా గెలిచి, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఎమ్మెల్యేగా గెలిచి, నలభై ఏడులో నెహ్రూ మంత్రివర్గంలో ఒకసారి కేంద్ర మంత్రిగా పనిచేసిన వ్యక్తికి ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా అరెస్ట్ చేసి జైల్లో నిర్బంధించారు. ఎలాంటి సౌకర్యాలు లేవు, సరిగ్గా తిండి కూడా అందేది కాదు. నలభై రోజులు జైల్లో బంధించిన తర్వాత వారు ఆరోగ్యం క్షీణించింది. సరైన వైద్యం అందించిన కారణంగా వారు పంతొమ్మిది వందల యాభై మూడు సరిగ్గా ఇదే రోజు జూన్ ఇరవై మూడో తారీఖున వారు రాజకీయంగా హత్య చేయబడ్డారని చెప్పొచ్చు. బలిదానము దేశం కోసం మహనీయుడు శ్యామా ప్రసాద్ ముఖర్జీ. వారు పంతొమ్మిది వందల ఒకటిలో బెంగాల్లో జన్మించారు. ప్రముఖ విద్యావేత్త, ముప్పై మూడు సంవత్సరాల వయసులోనే బెంగాల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయిన మేధావి. పంతొమ్మిది వందల నలభై ఏడులో నెహ్రూ ప్రభుత్వంలో కాంగ్రెసేతర మంత్రులను ఏడుగురు తీసుకుంటే అందులో ఒక మంత్రిగా శ్యామాప్రసాద్ ముఖర్జీని తీసుకున్నారు. ఆ రోజున ఆయనకి పరిశ్రమల శాఖ మంత్రిగా ఇచ్చారు. వారి సమయంలో రెండున్నర సంవత్సరాల సమయంలోనే చిత్తరంజన్ రైల్ ఇంజిన్ యొక్క ఫ్యాక్టరీ కావచ్చు, సింధు ఎరువుల కర్మాగారం కావచ్చు, హిందుస్థాన్ ఏరోనాటికల్ కంపెనీ కావచ్చు, ఈ మూడు కూడా పెద్ద ఇండస్ట్రీలు భారతదేశాన్ని తీసుకొచ్చింది శ్యామాప్రసాద్ ముఖర్జీ. నెహ్రూ గారి విధానాలు నచ్చక తన మంత్రి పదవికి రాజీనామా చేసి ఈ దేశ హితము గురించి ఆలోచించి ఒక రాజకీయ పార్టీ కావాలని పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటవ తారీఖున భారతీయ జనసంఘ్ పేరుతో ఒక రాజకీయ పార్టీ ఆవిర్భవించింది. పంతొమ్మిది వందల యాభై మూడులో వారు చంపేయబడ్డారు. చాలా మంది జనసంఘ్ పార్టీ ఇంకేముండదని అనుకునేవాళ్ళు. వారు బతికున్నప్పుడు కూడా పార్టీ పెట్టిన కొత్తలో ఆ రోజున ప్రధానమంత్రి నెహ్రూ గారు అనేవారు, జనసంఘుని కాల రాసేస్తామని చెప్పేసి, కాల రాసే మనస్తత్వం ఉన్న నెహ్రూని నేను కాల రాస్తానని చెప్పేసి చెప్పేవాడు. కాబట్టి యాభై మూడులో వారు స్వర్గస్థులైన తర్వాత కూడా భారతీయ జనసంఘ్ ఏదైతుందో రెండు మూడు సీట్లతో ప్రారంభించి అరవై ఏడు ఎన్నికలు వచ్చేసరికి ముప్పై ఐదు పార్లమెంటు సీట్లు గెలుచుకొని కాలక్రమేణా భారతీయ జనసంఘ్ భారతీయ జనతా పార్టీగా పంతొమ్మిది వందల ఎనభైలో ఆవిర్భవించింది. ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఇరవై ఒక్క రాష్ట్రాల అధికారంలో ఉన్నాం. ఏ ఒక్క చిన్న విత్తనం నాటిన జనసంఘ పార్టీ ఉందో ఒక సిద్ధాంతం కోసము, దేశహితం కోసం పనిచేసే పార్టీ. ఆ రోజున వారు పార్టీ పెట్టినప్పుడు ఒక మేనిఫెస్టో పెట్టారు. భారతీయ జనసంఘ పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే కాశ్మీర్లో ఉండే మూడు వందల డెబ్బై అధికరణ రద్దు చేస్తాము, ఈ దేశంలో అయోధ్య రామ మందిరం నిర్మిస్తాము, కామన్ సివిల్ కోడ్ తీసుకొస్తాము. ఏదైతే వారు ఆ రోజున పెట్టిన మేనిఫెస్టో ఉందో ఇవాళ నరేంద్ర మోడీ నేతృత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏ సిద్ధాంతం కోసం, ఏ లక్ష్యం కోసం అయితే శ్యామా ప్రసాద్ ముఖర్జీ బలిదానమయ్యాడో దాన్ని రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదవ తారీఖున పార్లమెంట్ లో మాట్లాడుతూ అమిత్ షా గారు కాశ్మీర్ లో ఉండే మూడు వందల డెబ్బై అధికరణాన్ని రద్దు చేసి వారి నివాళులుగా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత దాన్ని సమర్పించారు. చాలా మంది పార్టీలు మేనిఫెస్టోలో చెప్తాయి, గెలిచిన తర్వాత మర్చిపోతారు. కానీ భారతీయ జనసంఘ్ నుంచి వచ్చిన సిద్ధాంతం ఏదైతుందో ఆ సిద్ధాంతాన్ని వంటబట్టుకొని కుర్చీ కోసము కాకుండా దేశ హితము కోసము పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకే Bharatiya Janata Party caption self last. ఒక అంత్యోదయ సిద్ధాంతాన్ని తీసుకొని ఇవాళ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో పేదల సంక్షేమం కోసము పనిచేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. జీవితాన్ని స్మరించుకుంటూ వారు చూపిన మార్గంలో పయనించాలని కార్యకర్తలందరూ ఇవాళ ప్రేరణ పొందుతారు. అలాంటి మహనీయుడికి మరొకసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ జై హింద్, జై భారత్.
జన్మతా దేశభక్తుడు, ఎంతో ఉన్నత చదువులు చదివి ఉపాధ్యాయుడిగా దేశ చరిత్రను అవపోసం పట్టి దేశం కోసం, దేశ హితం కోసం బలిదానం అయిపోయినటువంటి వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన దివస్ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్యకర్తలు, అభిమానులంతా కూడా ఆయనకి ఘనంగా నివాళులర్పించి ఆయన ద్వారా స్ఫూర్తిని పొందే కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు వంటల్లోని వాగు సెంటర్లోని దేవిని హరిప్రసాద్ మండల అధ్యక్షుల వారి ఆధ్వర్యంలోని ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్ గారు, అదేవిధంగా మండల ఇన్ఛార్జు కునుకు రాజశేఖర్ గారు, పట్నాయక్ గారు, బుల్లబ్బాయి గారు, బేస్ కండేశ్వర్ గారు, పైలా సురేష్ గారు, ఇలాగా అందరూ కూడా అనేక మంది ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అతి చిన్న వయసులోని ముప్పై మూడు సంవత్సరాల వయసులోని ఒక పెద్ద కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అయినటువంటి అపర మేధో సంపత్తి కలిగినటువంటి మహామేధావి, గొప్ప రాజనీతిజ్ఞుడు శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు. ఆయన రాజకీయాల్లోకి స్వాతంత్ర సమరయోధుడిగా, రాజకీయాల్లోని నెహ్రూ మొట్టమొదటి ప్రభుత్వంలోని ఉద్యోగ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా కార్మికుల కోసం, ఉద్యోగుల పని నియమాల్లోని అనేక సంస్కరణలు తెచ్చి ఈరోజు దేశ చరిత్రలోని ఒక గొప్ప నాయకుడిగా నిలిచినటువంటి వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఆయన నెహ్రూ యొక్క దేశ హితానికి వ్యతిరేకంగా తీసుకుంటున్న నిర్ణయాలను వ్యతిరేకించి ఆనాడు మంత్రికి కేంద్ర మంత్రిగా రాజీనామా చేసి ఆయన బయటకు వచ్చిన సందర్భంలోని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రెండవ సరసంఘ చాలక్ అయినటువంటి గురూజీ గోల్వాల్కర్ గారితో అనేక సమాలోచనలు చేసి దేశవ్యాప్తంగా పర్యటించి ఆనాడు కాశ్మీర్ దేశంలో అంతర్భాగాన్ని పోరాటం చేసిన చేసేందుకు దేశవ్యాప్తంగా పర్యటించి జనసంఘాన్ని స్థాపించారు. కాశ్మీర్లోకి, నా దేశంలో ఉన్నటువంటి కాశ్మీర్లోకి నేను పాస్పోర్ట్ పెట్టుకొని వెళ్ళడం ఏంటని చెప్పి ఆనాడు దేశవ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని లేవనెత్తి దేశ ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి ఆ రోజు కాశ్మీర్లోకి పాస్పోర్ట్ లేకుండా వెళ్ళిన సందర్భంలో ఒక కేంద్ర మంత్రిగా పనిచేసి, ప్రజాప్రతినిధిగా పనిచేసి దేశ ప్రజలందరికీ కూడా సుపరిచితుడైనటువంటి ఒక వ్యక్తికి ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా ఒక జైల్లో వేసి ఆయనకు అందించాల్సినటువంటి ఈ ఏదైతే వైద్యం ఉందో అది కూడా అందించకుండా ఆయన ఒక విధంగా హత్యకు గురయ్యాడని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ రోజు ఈ రోజు వరకు కూడా ఆయన మరణం ఒక మిస్టరీగానే ఉంది. కాబట్టి దేశంలో కాశ్మీర్ దేశంలో అంతర్భాగం అని ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయాలని చెప్పి ఆనాడే పోరాడినటువంటి వ్యక్తి శ్యామా ప్రసాద్ ముఖర్జీ. ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఆయన యొక్క ఆశయం నెరవేరే దిశగా ఈరోజు ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం వల్లే భారతదేశంలోని కాశ్మీర్ అంతర్భాగమై ప్రజలంతా కూడా సుభిక్షంగా అభివృద్ధి దిశగా నడుస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజు ఆనాడు స్థాపించినటువంటి జనసంఘ్ ఈ రోజు అంతింతే ఒట్టిడింతే అని చందాన ఈ రోజు భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించి విశ్వానికి గురువుగా చేసే దిశగా కోట్లాది మంది, దాదాపు పన్నెండు కోట్ల మంది కార్యకర్తలతోని విరాజిల్లుతుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సంస్థాగతంగా శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు పార్టీ నిర్మాణం కోసం కృషి చేస్తే, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు దానికి అంత్యోదయ స్ఫూర్తితోని ప్రాణ ప్రతిష్ఠ పోసినటువంటి వ్యక్తి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. ఇలా ఒక గొప్ప నాయకులు యొక్క స్ఫూర్తితోని భారతీయ జనతా పార్టీ ఈ రోజు కోట్లాది మంది కార్యకర్తలతోని దేశాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తూ వాళ్ళ ఆశయ సాధన దిశగా, వాళ్ళ స్ఫూర్తి దిశగా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తున్న నేపథ్యంలో భావితరాలకి శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జీవిత చరిత్రను తెలియజేసే కార్యక్రమాలు కూడా తీసుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అమర్ రహే శ్యామా ప్రసాద్ ముఖర్జీ.
Like, subscribe and press the bell icon for new updates.